శ్రీ వైష్ణోదేవి ఆలయం జమ్మూ నుండి 52 కిలోమీటర్ల దూరంలో ఉంది. త్రేతాయుగంలోని శ్రీరామచంద్రుని కాలం నాటి కథ ఒకటి ప్రచారంలో ఉంది. భూలోకంలో ధర్మం స్థాపించి ప్రజలకు శాంతి కలిగించాలని విష్ణుమూర్తి తలిచాడు. శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాకాళి, శ్రీ మహాసరస్వతి మూడు రూపాలు, మూడు శక్తులు గల ఒక దివ్య శక్తిని సృష్టించి భూమి మీదకి పంపారు. ఆమె దక్షిణ దేశంలోని రామేశ్వరం వద్ద రత్నాకర సాగరుడనే ఇంట బాలికగా జన్మించింది. పెరిగి పెద్దయింది. ఆధ్యాత్మిక శక్తి కూడా పెరిగింది. ఎలాగైనా విష్ణుమూర్తిని పరిణయమాడాలని నిర్ణయించింది. ఆ రోజుల్లో శ్రీరామ దర్శనం చేసుకుంది రామేశ్వరంలో. అప్పుడు రాముణ్ణి అడిగిందట, నీవు విష్ణుమూర్తి యొక్క అవతారమే కదా, నిన్ను పరిణయమాడతానని బాలికకి చెప్పగా, ఇది త్రేతాయుగం, కుదరదు, కలికి అవతారం వస్తుంది, అప్పుడు నేను కలికిగా అవతరిస్తాను, అప్పుడు చూద్దామని దాటవేశాడు. ఉత్తర భారతదేశంలోని హిమాలయ పర్వత ప్రాంతంలో నీవు ఒక గుహలో ఉంటూ అందరికీ దేవతా రూపంలో దర్శనమిచ్చి భక్తులను దీవించు అని రాముడు చెప్పాడట. వైష్ణవికి శ్రీ మహావిష్ణువులో లీనమవడం అనే కోరిక రామావతారంలో తీరలేదు. కలిదాకా ఆగమని హిమాలయాల్లోని త్రికూట పర్వత ప్రాంతంలో వేచి ఉండమని చెప్పాడు. అలాగే త్రికూట పర్వత ప్రాంత గుహలో ఉండి పూజలు అందుకుంటుంది. ఆ పర్వతం కింద ఒక ఊరుంది. అక్కడ శ్రీధరుడనే బ్రాహ్మణి భక్తునిగా బాలిక రూపంలో కనిపించింది. ఒకరోజు ఊరి వారందరికీ విందు చేయమని శ్రీధరునికి చెప్పింది. అలాగే అందరినీ పిలిచాడు. అంత చిన్న ఇంట్లో ఊరి జనమంతా ఇబ్బంది లేకుండా నిండిపోయారు. ఒక స్త్రీ రూపంలో వచ్చి శ్రీధరుని ఇంట్లో బ్రాహ్మణంగా షడ్రసోపేత భోజనాలు సమర్పించింది. ఈ వచ్చిన వారిలో భైరవనాథుడనేవాడు వచ్చాడు. ఈమె అందానికి మోహితుడై వెంటపడ్డాడు. పర్వతాలు అడవులు తిప్పి తిప్పి వైష్ణవీదేవి ఉన్న త్రికూట పర్వత గుహలోకి ఆమె వెళ్ళిపోయింది. అక్కడి దాకా వెంటపడుతూ వచ్చిన భైరవనాథుణ్ణి చంపేసింది. త్రికూట పర్వతంలో భైరవనాథుని తల తెగిన చోటును కూడా దర్శిస్తారు. త్రికూట పర్వత అగ్రాన ఉన్న శ్రీ వైష్ణోదేవి ఆలయంలో లక్ష్మీ, సరస్వతి, కాళికా రూపాల్లో మూడు సాలగ్రాములుగా ఉంటూ అర్చనలు అందుకుంటుంది. ఆ తర్వాత కొంతకాలానికి అష్టభుజాలతో వివిధ ఆయుధాలను ధరించి ఉన్న శ్రీ వైష్ణవిదేవి అమ్మవారిని అద్భుతమైన పాలరాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ దేవాలయానికి చేరుకోవడానికి జమ్మూకి రైలులో వెళ్ళొచ్చు. అక్కడ నుండి కొండ ప్రాంతం, ఇరుకైన దారుల్లో ఇటు అటు లోయల గుండా వెళ్ళాలి. ఎక్కలేని వారు డోలీలు, గుర్రాల మీద వెళతారు. చుట్టూ హిమగిరులు ఉండడం వలన మంచు దారులలో పడి రహదారులు మంచుతో కప్పబడి ఉంటాయి. హిమాలయాల్లో అతి క్లిష్టమైన ప్రయాణం.
దురాభార వ్యయప్రయాసలతో పాటు శారీరక బాధలు కూడా వర్ణనాతీతం. అయినా భక్తులు వేల కొద్ది యాత్రికులు బృందాలుగా ఏర్పడి వైష్ణోదేవిని దర్శించుకుని వస్తారు. దేవి ఉండే ఆలయాన్ని భవన్ అంటారు. గుడిలోకి ప్రవేశించే ముందు ఒక చీటీ తీసుకొని 6 గంటల లోపు వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఆలస్యమైతే మరో బ్యాచ్ నెంబర్తో వెళ్ళవలసి ఉంటుంది. ఏది ఏమైనా అక్కడి దేవాలయ ప్రవేశానికి అనుమతులను పొందవలసిందే. ఇలాంటి మరెన్నో భారతీయ పుణ్యక్షేత్రాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మరికొందరికి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.